హలో అండి, welcome back to Kamalakar Telugu traveller channel. ఇప్పుడు ఈరోజు మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, Mallavaram dam ఉంది కదండి. ఆ Mallavaram dam అంటే ఏందో కదండి, ఇప్పుడు గుండ్లకమ్మ రివర్ అని అంటారు. ఆ గుండ్లకమ్మ రివర్కి సంబంధించి నీరు పారుదల మొత్తం వృధా అయిపోవటం వల్ల వ్యవసాయానికి ఎటువంటి ఉపయోగం లేకుండా రైతులు అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. అదే టైంలో 2008లో ఇదైతే గుండ్లకమ్మ ప్రాజెక్టు Reserviour అనేది కట్టియటం జరిగింది. ఆ ప్రాజెక్టు పేరే Mallavaram dam అని అంటారు. ఈ గుండ్లకమ్మ రివరు Mallavaram dam అనే పేరు ఎందుకు వచ్చింది, దీని అసలుకి పుట్టుపూర్వతాలు ఏంటి, ఈ నది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది మొత్తం పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో స్టార్ట్ చేద్దాం.
ఈ గుండ్లకమ్మ Reserviour వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని మద్దిపాడు మండలం అండి, ప్రకాశం డిస్టిక్లో ఉంది. ఇది Chinna mallavaram గ్రామం అండి. ఇక్కడ ఈ గుండ్లకమ్మ Reserviour అయితే కట్టడం జరిగింది. ఈ గుండ్లకమ్మ నది పలు జిల్లాలు దాటుకొని కర్నూలు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల జిల్లాలు ఇవన్నీ దాటుకొని ఈ Reserviour మీద గుండా బంగాళాఖాతంలో అయితే కలవటం జరుగుతుందండి. ఇప్పుడు మెయిన్ మనం చూడబోయే ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్కి పలు పేర్లు అయితే ఉన్నాయండి. దీనికి గుండ్లకమ్మ Reserviour అని అంటారు. మరి కొంతమంది ఏమో కందుల ఓబుల్ రెడ్డి గుండ్లకమ్మ జలాశయ ప్రాజెక్ట్ అని అంటారు. మళ్ళీ ఇంకొక పేరు వచ్చేసి Mallavaram dam అని కూడా అంటారండి. ఈ మూడు రకాల పేర్లుగా ఇది ఇక్కడ పిలుస్తూ ఉంటారండి ఈ రిజర్వాయర్ని. ఈ Reserviour నిర్మాణం ప్రారంభం వచ్చేసి 2006లో అయితే మొదలైందండి. దీని తర్వాత దీన్ని స్టార్ట్ చేసింది, ప్రారంభం చేసిన సంవత్సరం వచ్చేసి 2008 సంవత్సరంలో స్టార్ట్ అయితే చేశారండి. దీన్ని ఇక్కడ ప్రజలు ఒక ఆనకట్టగా అంటారండి. ఎందుకంటే ఎక్కడి నుంచో ప్రవహించుకుంటూ వచ్చి వృధాగా బంగాళాఖాతంలో కలిసిపోయేటప్పుడు ఈ ఆనకట్ట వేయటం వల్ల దీని మీద 80,000 ఎకరాలు వరి పొలాలు అయితే ఇక్కడ పండుతున్నాయండి.
ఇదిగోండి, ఇక్కడ వచ్చినట్టయితే ఈ ప్రాజెక్టుకి అసలుకి స్తూపం ఎలా జరిగింది ఏంటి అనేది వివరాలు మొత్తం ఇక్కడ వెల్లడించడం అయితే జరుగుతుంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన చేతుల మీదుగా ఈ ప్రాజెక్ట్ అయితే ఓపెన్ చేయబడింది. ఈ Mallavaram dam ప్రాజెక్టు కడతాం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ వాటర్ అనేది, ఈ రివర్ వాటర్ అనేది వృధా అయిపోవటం వల్ల ఈ పైర్లకు కానీ లేకపోతే పాడి పంటలకు కానీ అంతా నష్టాలే జరుగుతున్నాయి. ఈ డ్యాము కట్టిన దగ్గర నుంచి ఎంతోమంది రైతులైతే చాలా రకాలుగా లబ్ధిదారులు అయ్యారు. ఎన్నో వేల ఎకరాల్లో ఈ నీరు ఉపయోగించుకొని రబీ పంటలు అనేది కొనసాగించడం జరుగుతుంది. దీనివల్ల ఈ డ్యామ్ కట్టాక అంత ఉపయోగం అయిందన్నమాట ఈ రైతులందరికీ. 1950 సంవత్సరం నుంచి ఒక ప్రణాళిక అయితే ఉంది, ఈ డ్యామ్ అయితే ఒకటి నిర్మించాలని. కానీ అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా సంవత్సరాలు మారుతున్న కొద్దీ, గవర్నమెంట్లు మారుతున్న కొద్దీ అది 2008వ సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నిర్మించడం అయితే జరిగింది. ఆయన వచ్చి స్వయంగా దీన్ని ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఈ గుండ్లకమ్మ రివర్ ఉంది కదండి, ఈ గుండ్లకమ్మ రివర్, ఈ రివర్ మొత్తం వచ్చేసి ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే నల్లమల్ల అడవుల్లో నుంచి దీనికి ఒక చరిత్ర ఉందండి. అది చరిత్ర నేను విన్నప్పుడు కూడా నాకు చిన్న ఆశాకరంగా అనిపించింది. ఎందుకంటే ఒక ఇద్దరు పాదాచారులు ఆ అడవుల్లో గుండా, దిట్టమైన అడవుల్లో గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళు నెత్తి మీద నీటి కుండలు పెట్టుకొని వెళ్తున్నారంటండి. ఆ నీటి కుండలు పెట్టుకొని వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఋషి ఉన్నాడు. ఆ ఋషి అక్కడ తపస్సు చేసుకుంటా ఓ చెట్టు కింద కూర్చొని ఆ ఋషి తపస్సు చేసుకుంటున్నాడు. వీళ్ళు ఆ పాదాచారులు ఆ నెత్తి మీద కుండలు పెట్టుకొని ఆ అడవిలో గుండంగా వెళ్తున్నప్పుడు ఆ ఋషి ఎవరైతే ఉన్నారో చెట్టు కింద తపస్సు చేస్తా, వాళ్ళు పాదాచారులు నెత్తి మీద కుండ పెట్టుకొని వెళ్తున్నప్పుడు ఏదో ఎదురు దెబ్బ తగిలి కుండలు కింద పడ్డాయంటండి. ఆ కుండలో కింద పడినప్పుడు అక్కడ తపస్సు చేస్తున్న ఋషి ఆయన తపస్సు భంగం కలిగించారు వీళ్ళు. అక్కడి నుంచి ఆయన ఏదో చెప్పీయటమో ఏదో జరిగింది. మొత్తానికి నాకు క్లియర్ కట్గా తెలియదు. మీకు స్టోరీ మొత్తం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చదువుకోండి. ఈ అక్కడి నుంచి ఆ కుండలు పగిలినాయి కదండి కింద పడి, ఆ నీరే ఒక గుండ్లకమ్మ రివర్గా వచ్చిందని ఒక చిన్న హాస్యకరమైన ప్రచారం అయితే జరిగింది. ఇంతవరకు దానికి అంటే ఎవరు రూపం కానీ ఏంటి కానీ అనేది పుట్టుపూర్వతం క్లియర్గా ఎవరు అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. అలాగా చిన్నగా వాటర్ వచ్చి నమ్మాలండి, ఎందుకంటే ఇది వరకు తరాలు చెప్పిన ఎంత వాస్తవాలు ఉన్నాయో దీంట్లో కూడా అంతే ప్రాచారమైన వాస్తవం ఉంది. దానికి సంబంధించే ఈ గుండ్లకమ్మ రివర్.
అయ్యి కింద పంటలు ఎగురుతున్నాయి కదా నీళ్ళు.
ఈ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రముఖ ఇంజనీర్ అంట ఇతను. వాళ్ళ బొమ్మలు కూడా నీట్గా భలే ఇలా పెయింట్లు వేసారు డ్యామ్ వీటి మీద. చూడండి వ్యూ మొత్తం
ఏ గేట్లు ఎవరు ఏ గేట్లు
ఎంత ఫోర్స్లో వెళ్తున్నాయండి. అయితే
మామూలు పోటు.
మామూలు లేదు. ఈ ఒక్క గేటే తెరిచారు, ఆ ఒక్క గేటుకే అంత ఫోర్స్ లాగా వెళ్తుంది. సివి రామన్ భలే మంచిగా అనిపించింది. ఇలాగా మన ఇండియా ప్రముఖులు అందరి ఫోటోలు ఇక్కడ ఈ డ్యామ్ గోడల మీద అయితే చూస్తున్నాము. కల్పనా చావ్లా. సో ఇదండి మొత్తం. ఇదిగోండి అంబేద్కర్ గారి బొమ్మ, మదర్ తెరీసా. సో ఇదండి మొత్తం ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అందించాను అనుకుంటున్నాను. నాకు తెలిసిన డీటెయిల్స్ అందించాను. ఇంకా మీకు ఎవరికన్నా దీని గురించి ఎక్కువగా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you అని ఉండాలి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.